ఈ నెల 12 తారీఖు ఆదివారం రోజున మంచిర్యాల జిల్లా బీసీ రాజ్యాధికార సమితి సమావేశాన్ని మంచిర్యాల జిల్లాలో శ్రీహర్ష డిగ్రీ కాలేజు బెల్లంపల్లి చౌరస్తా నందు నిర్వహించడం జరుగుతుంది. దానికోసము చెన్నూరు నియోజకవర్గ బీసీ ప్రజలు, బీసీ కుల సంఘ నాయకులు, అన్ని పార్టీలున్న బీసీ నాయకులందరినీ ఈ సమావేశానికి ఆహ్వానించడం జరుగుతుంది. కావున అందరూ ఈ సమావేశానికి వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కానీ, ఈ దేశంలో కానీ స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అయినా కూడా బీసీ ప్రజలకు దక్కాల్సిన వాటాను దక్కకపోవడం వల్లనే ఈరోజు బీసీ ఉద్యమాలు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉధృతంగా జరగడం జరుగుతుంది. గత ఎన్నికలకు ముందు హామీ ఇచ్చిన మేరకు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము 42% స్థానిక సంస్థల ఎన్నికలలో రిజర్వేషన్ కల్పిస్తామని అంటుంది. అందుకే ఈ రాష్ట్రంలో అన్ని కులాల కుల జనగణన చేయడం కూడా జరిగింది. అది రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఇప్పుడు ఉండడం జరిగింది. కానీ ఈ నెలనో వచ్చే నెలనో ప్రజలందరికీ తెలియజేస్తారు. అదేవిధంగా హైకోర్టు కూడా ఈ ప్రభుత్వము తెలియాల్సిన అవసరం ఉన్నది. కావున మనకు బీసీలకు స్థానికంగా 42% రిజర్వేషన్ కల్పించాల్సిన అవసరం ఉందని బీసీ రాజ్యాధికార సమితి భావిస్తుంది. అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా కులజనగణన చేయాలనేది ఒక డిమాండు. అదేవిధంగా బీసీ ప్రజలకు, బీసీ విద్యార్థులకు, బీసీ నాయకులకు అందరికీ ఆ జరుగుతున్న అన్యాయము ఏదైతుందో ఈడబ్ల్యూఎస్ పేరిట ఈ బీసీ ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని మనము బీసీ ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. దాన్ని రద్దు చేయాల్సిన కూడా అవసరం ఉంది. ఈ దేశంలో కానీ, ఈ రాష్ట్రంలో కూడా కానీ వాళ్ళు 5% లేని అగ్రవర్ణాలు వాళ్ళు 10% రిజర్వేషన్ బీసీ ఏదైతే పేదరికంలో ఉన్న అగ్రవర్ణ పేదలకని ఈడబ్ల్యూఎస్ పేరిట 10% రిజర్వేషన్ పేరిట ఉద్యోగాలన్నీ కొల్లగొట్టడం జరుగుతుంది. దాన్ని వెంటనే రద్దు చేయాలని బీసీ రాజ్యాధికార సమితి డిమాండ్ చేస్తుంది. ఇలాంటి విషయాలపైన ఈ తెలంగాణ వ్యాప్తంగా బీసీ రాజ్యాధికార సమితి అన్ని జిల్లాల కమిటీలు, అన్ని మండలాల కమిటీ, అన్ని గ్రామాల కమిటీలను వేసి రాష్ట్ర వ్యాప్తంగా బీసీ ఉద్యమాన్ని ఉధృతం చేయాల్సిన అవసరం ఉందని బీసీ రాజ్యాధికార సమితి రాష్ట్ర అధ్యక్షుడైన దాసు సురేష్ అన్న భావించి ఈ జిల్లాలలో సమావేశం నిర్వహించడం జరుగుతుంది. కావున ప్రజలందరూ ఈ సమావేశానికి హాజరయ్యి ఈ యొక్క సమావేశాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. జై.
12 తారీఖు ఆదివారం నాడు మంచిర్యాల జిల్లాలో జరగబోయే బీసీ రాజ్యాధికార సమితి మీటింగ్కు మన చెన్నూరు కాన్స్టిట్యున్సీ నుంచి ఉన్న బీసీ కుల సంఘాలందరూ కూడా వచ్చి దాన్ని విజయవంతం చేయాలని, అదేవిధంగా మనకు బీసీలకు చట్టసభల్లో మరియు స్థానిక ఎలక్షన్లో కూడా మనకు రిజర్వేషన్ తక్కువ ఉండడం వలన మనకు ఎన్నో రకాల అన్యాయం జరుగుతుంది. అదేవిధంగా 3% ఉన్న అగ్రవర్ణాలకు 10% ఇచ్చి ఈడబ్ల్యూసీ అనే ఒక చట్టం ద్వారా మన పిల్లలకి చాలా వరకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి మనం కూడా చట్టసభలలో బీసీలు ఉండాలి, మనకు కూడా రిజర్వేషన్లు మనమెంతో మన వాటా అంత అనే ఒక నినాదంతో గ్రామ స్థాయి నుంచి వెళ్ళి మండల స్థాయి, జిల్లా స్థాయిలో బలోపేతం చేసుకుందామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనం తలపెడుతున్నాం. కాబట్టి ఈ సభకి, ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో వచ్చి మరి దాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
జై బీసీ, జై జై బీసీ.
రేపు మంచిర్యాల పట్టణంలో జరగబోయే బీసీ రాజ్యాధికార సమితి సమావేశానికి బీసీ మేధావులు, బీసీ యువకులు, బీసీలో ఉన్న అన్ని కులాలందరూ కూడా కలిసి వచ్చి మంచిర్యాల జిల్లాలో జరుగుతున్నటువంటి సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ సభ ఎందుకోసం, దేనికోసం అని ఒక్కసారి ఆలోచిస్తే కనుక మన బీసీ కులాలకు కానీ, బీసీ విద్యార్థులకు కానీ, బీసీ మేధావులకు కానీ, బీసీ రాజకీయ వర్గాలకు కానీ జరుగుతున్న అన్యాయాలను ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనకు ఇలాంటి ఈ రాక్షస ఈడబ్ల్యూఎస్ అనే చట్టసభల్లో ఈ ఈడబ్ల్యూఎస్ తీసుకొచ్చి మనకు ఎంతవరకు అన్యాయం జరుగుతుంది, అసలు దాని ఆవశ్యకత ఏముంది, అసలు దాన్ని ఎందుకు తీసుకురావడం జరిగింది, దానివల్ల బీసీలో జరిగే అన్యాయాలు ఏంటి, దానివల్ల అగ్రకులాలకు జరిగే మేలేంటిది అనేది ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి బీసీ మేధావులారా, బీసీ విద్యార్థులారా, బీసీలో ఉన్న అన్ని కుల సంఘాలారా తెలుసుకోండి. తప్పకుండా మీరు ఈ సభకు వచ్చేసి బీసీ రాజ్యాధికార సమితిలో ముందుండి నడిపించి దానిలో భాగస్వాములై మీరు వెన్నుండి నడిపించి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. జై బీసీ, జై పూలే, జై బీసీ.
జై జై బీసీ.
బీసీ మేలుకో, బీసీ మేలుకో, జై బీసీ, జై బీసీ.
రాజ్యం మేలుకో. రాజ్యం మేలుకో. జై జై బీసీ. జై జై బీసీ.
దాసోజు సుదర్శన్ ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లాలో 12వ తారీఖు ఆదివారం రోజున జరగబోయే బీసీ సభకు చెన్నూరు నియోజకవర్గ బీసీ కులస్తులందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ యొక్క బీసీ సభను విజయవంతం చేయాలని ఈ సభ ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం. జై బీసీ.
జై బీసీ.